కర్మయోగము 3వ అధ్యాయంలో 35వ శ్లోకం. శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహః. అక్కయ్య, కర్మయోగంలో దీని గురించి మాస్టర్ ఏం చెప్పారండి అక్కయ్య?
ఏం చెప్పారంటే స్వధర్మాన్ని విడవకు. ఈ శ్లోకం యొక్క అంతరార్థం ఏమిటంటే స్వధర్మాన్ని విడిచిపెట్టద్దు. స్వధర్మ నిర్వహణ అన్ని విధాలా శ్రేయస్సును అందిస్తుంది. పరధర్మ నిర్వహణ ఎన్నో విధాల వికటిస్తుంది. స్వధర్మ నిర్వహణలో మరణించినప్పటికీ అది ఒక సంతృప్తి కలిగిస్తుంది. పరధర్మ నిర్వహణలో రాణించినప్పటికీ అది మనకు అందించేది తీరని అసంతృప్తి మాత్రమే. ఇంకా ఎలాబొరేట్గా ఎలా చెప్పారంటే, నాటకంలో ఎవరి పాత్ర వారికి ఉన్నట్లు ఈ సృష్టిలో ఎవరి పని వారికి కేటాయించబడి ఉంటుంది. మరి ఈ సృష్టి జగన్నాటకం కదా. నాటకంలో ఎవరి పాత్రను వాళ్ళు పోషిస్తూనే మిగిలిన నాటకంతో శృతి కలిపి నాటకం మొత్తాన్ని రక్తి కట్టించినట్లుగా మనం మన పాత్ర పోషణతో మిగిలిన జగన్నాటకంతో శృతి కలిపిన వారమై ఆ నాటకాన్ని రక్తి కట్టించవలసి ఉన్నది. నాటకంలో ప్రయోజనం లేని పాత్ర ఉండనట్లు ఈ సృష్టిలోనూ పనికిరాని జీవి అంటూ ఉండడు. ఏ ఒక్కడు లేకపోయినా ఆ మేరకు నాటకానికి లోపమే కదా. జగన్నాటకం కూడా అంతే. ఈ జగన్నాటకంలో మనం పోషించవలసిన పాత్ర ఉందే, అది మన స్వధర్మం. దానిని నిర్వహించడం మన కర్తవ్యం. ఎంత శ్రద్ధతో నిర్వహిస్తాము అన్నది మన సాధనపైన ఆధారపడి ఉంది. నాటకంలో చూడు, ఒక్కొక్కప్పుడు చిన్న పాత్రను వేసిన వాడు శ్రద్ధగా నటించి మనకు ఎల్లకాలం గుర్తుండిపోతాడు. ఇదంతా మనకు అనుభవమే కదా భాస్కర్.
అవునండి, అవునండి అక్కయ్య, అవునండి.
అలాగే పెద్ద పాత్రను వేసిన వాడు నిర్లక్ష్యం చూపించాడనుకోండి, అంత పాత్రను రాణింపచేయలేని వాడే నవ్వులు పాలవుతాడు. మనకీయబడిన పాత్ర చిన్నదా పెద్దదా అన్నది ప్రశ్న కాదు. దానిని బట్టి రాణింపు ఉండదు, దానిని బట్టి గుర్తింపు లభించదు. మనకీయబడిన పాత్రను మనం ఎలా పోషిస్తున్నాము అన్నది ముఖ్యం. ఆ పోషించడంలో మనం చూపుతున్న సాధన ముఖ్యం. ఆ పాత్ర పోషణలో మనకు శిక్షణ ఇచ్చేటందుకే ఈ ఆర్షవాంగ్మయమంతా ఆవిష్కరింపబడి ఉంది. మరి అవతారమూర్తులు, మహనీయులు ఆ పాత్ర పోషణకు మనకు నేర్పేటందుకే కదా దిగొస్తున్నారు. ఎందుకు మనల్ని ఎదిగిరమ్మని మరీ పిలుస్తున్నారు. ఈ సృష్టిలో మనకు ఎలాంటి పని అప్పజెప్పబడింది అన్నది ప్రశ్న కాదు, దానిని మనం ఎలా నిర్వహిస్తున్నాము అన్నది ప్రశ్న. ఆ నిర్వహించడంలో మనం ఎలాంటి నేర్పును వ్యక్తం చేస్తున్నాం అన్నది ప్రశ్న. ఎలాంటి ఓర్పును మనం వహించగలుగుతున్నాం అన్నది ప్రశ్న. చూడు భాస్కర్, ప్రతి పనిలోనూ కష్టం ఉంటుంది, సుఖము ఉంటుంది. అందువల్ల ఈ పని కాదని ఆ పని, ఆ పని కాదని ఈ పని మనం మార్చకూడదు. ఇప్పుడు మనం మామూలుగా చేస్తున్న పని అదే, అందుకే చిక్కుల్లో పడుతున్నాం.
అవునండి అక్క. అవునండి.
మాస్టర్ ఎంత బాగా చెప్పారంటే, ఇది దేనిలో ఉండే రిస్క్ దానిలో ఉంటుంది. బ్రిస్కుగా పని చేసుకుంటూ పోవడం మనకు చేత కావాలి. రిస్క్ ఉన్నది కదా ఈ పనిలో, పోనీలే మరోటి చూద్దాం అనుకుంటే ఆ పనిలో ఉండే రిస్క్ ఆ పనిలోనూ ఉంటుంది. కనుక చేయగలిగిన పనిని శ్రద్ధగా చేయడమే ఉత్తమం. అయినా ఒక్క మాట చెప్పారు మాస్టర్ గారు ఇక్కడ, రిస్కుకు బదులు చెప్పడంలోనే మనిషి ఎదుగుతాడు. ఇది మనం నోట్ చేసుకోవాల్సినటువంటి పాయింట్. ప్రతి మనిషి రిస్కుకు బదులు చెప్పడంలోనే మనిషి ఎదుగుతాడు.
అవునండి అక్క. అవునండి అక్క.
తనకు మించిన కేసులు వస్తున్నప్పుడే వైద్యుడు ఎదుగుతాడు. అన్నీ తనకు లోబడినవే వచ్చినప్పుడు ఇంకా అతడు ఎదిగేది ఎక్కడా? అందుకు అవకాశం ఎక్కడా? కనుక కష్టాలు ఎదురవుతాయని కంగారు పడకండి, బాధ్యత పడవలసి వస్తుందని బెదిరిపోకండి, ధీరులై మెలగండి, ధన్యతను పొందండి. ఇది శ్రీకృష్ణుడు Bhagavad gita లో చెప్పిన అసలు కాన్సెప్ట్. ఇది మనకి తెలిసి తెలియని సమాజంలో కొన్ని పనులు ఎక్కువ చేసి గౌరవింపబడుతూ ఉంటాయి, కొన్ని పనులు తక్కువ చేసి నిరాదరింపబడుతూ ఉంటాయి.
అవునండి.
సామాన్యంగా మానవుడు గౌరవాన్ని కోరుకుంటాడు కనుక గౌరవింపబడుతున్న పనులకే అతడు ఇష్టపడటానికి అవకాశం ఉంది. నిరాదరింపబడుతున్న పనులను చేయడానికి చాలామంది నిరాకరిస్తూ ఉండడం జరుగుతూ ఉంటుంది. ఇదంతా తెలిసి తెలియని తనం. సృష్టిలో అన్ని పనులు సృష్టికి సంబంధించినవే, వాటిలో ఎక్కువ లేదు తక్కువ లేదు. అందుకనే కదా ఇవాళ ఈ పని చేస్తే మనం సమాజంలో గౌరవం ఉండదేమో అని ప్రతి ఒక్కడు వైట్ స్కాలర్ జాబులనే కోరుకుంటున్నారు కదా.
అవును.
ఈ సృష్టిలో ప్రతి పని పనే, ఏ పని చిన్నది చేయకపోయినా ఆ పని ఆగిపోతుంది. మన ఇళ్లలో మనం పెళ్ళిళ్ళు చేస్తున్నప్పుడు చూస్తుంటాం చూడు, పందిరి వేయడం దగ్గర నుండి పరమాన్నం వడ్డించడం వరకు అన్నీ పెళ్లి పనులే. పురికొస అందించడం దగ్గర నుండి తాంబూలం చేతబెట్టడం వరకు అన్నీ పెళ్లి పనులే.
అవును.
పెళ్లి పనులు కానివేవి ఇందులో? అలాగే సృష్టి కథలో కూడా మనం దీనినే జగత్ కళ్యాణం అంటున్నాం కదా మరి.
అవును.
అలాంటప్పుడు అన్ని పనులు జగత్ కళ్యాణానికి సంబంధించినవే కదా. ప్రతి పని సృష్టికి అవసరమే. ఏ పని జరగకపోయినా ఆ మేరకు ఆ లోటు కొట్టొచ్చినట్టు కనబడుతూనే ఉంటుంది. సామాజిక అవసరాలలో ఎక్కువ తక్కువలు చూడడం సమాజ శ్రేయస్సుకు మంచిది కాదు అని చెప్పాడు శ్రీకృష్ణుడు. అప్పుడు తక్కువ చేసి చూడబడే పనులకు క్రమంగా మనుషులు దొరకని స్థితి ఏర్పడుతుంది. దానితో సామాజిక జీవనం తాత్కాలికంగా కుంటుపడుతుంది. చూసావా ఇప్పుడు మరి ఈ పనులు చేస్తే నన్ను తక్కువగా చూస్తారేమోనని వృత్తి విద్యలన్నీ పోగొట్టుకుని ప్రతివాడు కూడా ఉద్యోగం కావాలి, ఫ్యాన్ కింద పనిచేయాలనుకుంటే వాళ్ళ సమాజం ఎన్ని ఇబ్బందులకు ఎదురవుతుంది వాళ్ళు మనం ప్రత్యక్షంగా చూస్తూనే ఉన్నాం కదా.
అవును. అవునండి అక్క. అవును.
చూసారు మాస్టర్ గారు అప్పుడే చెప్పారు ఈ విషయం.
అవును.
కనుక వివేకవంతుడు ఏ పనిని చిన్నదిగా చూడడు. అన్ని పనులు అవసరమే అని గ్రహించి అన్నింటినీ ఒకేలా గౌరవిస్తాడు. కనుక మనం చేయగలిగిన పనికి సమాజంలో ఎక్కువ గౌరవం లభించడం లేదు కాబట్టి దాన్ని మానేద్దాం, గౌరవం లభించే మరొక పనిలోకి వెళ్ళిపోదామని అనుకోకూడదు. చేతనైతే చేస్తున్న పని యొక్క అవసరాన్ని సమాజం చేత గుర్తింపు చేయాలి, సమాజాన్ని చైతన్యవంతం చేయాలి. అంతేగాని మనం పెడదారిన పడకూడదు. ఒకసారి పెడదారిన పడితే ఇక జీవితం దారిన పడటం కష్టం. ఇంకొకటి, విద్యార్థులకు తల్లిదండ్రులు కూడా ఒకటి గమనించాలి. దేనికి డిమాండ్ ఉన్నదో దానిలో పిల్లలను చేర్పించుతున్నారు. ఈ మధ్యకాలంలో మనం చూస్తూనే ఉన్నాం.
ఎక్కువ మంది చేస్తుంది అదే పని.
అదే పని. ఏమిటి? దేనికి డిమాండ్ ఉందో దానిలో పిల్లలను చేర్పించడం కాదు, మన పిల్లలకి దేనిపైన కమాండ్ ఉన్నదో దానిలో చేర్పించాలి. డిమాండ్ కన్నా కమాండ్ ముఖ్యం.
అవును, అవునండి.
డిమాండ్ ఇవాళ ఉంటుంది, రేపు పోతుంది. పనిపైన మనకు వచ్చిన కమాండ్ ఉందే అది మనతో నడిచొస్తుంది. గతానుగతికో లోకః అన్నట్టుగా 10 మంది దేని వెంట పడుతుంటే మనము దాని వెంట పడకూడదు. మన పిల్లవాడి జీవలక్షణం ఏమిటి, వీడి దేనిలో రాణిస్తాడు అన్న అంశాన్ని గమనించుకోవాలి. అతడి అభిరుచిని అనుసరించి అతడికి కావలసిన విద్యను నేర్పించాలి. ఆ విద్యకు తగిన పనిలో అతడిని ప్రవేశపెట్టాలి. అంతేగాని అందరూ అటుపోతున్నారని పోవడం కానీ, ఏదో ఒకటి దొరికితే చాలని చేరడం కానీ జరగకూడదు. చూడండి, ఇవాళ మనం కూడా చూస్తూనే ఉన్నాం. కొంతకాలం తల్లిదండ్రులు పిల్లల్ని ఇంజనీరింగ్ వెంట పరిగెత్తించారు. ఇవాళ ఇంజనీర్ అంటే పిల్లనీర్ అనే పరిస్థితికి వచ్చింది. కొంతకాలం ఎంబీబీఎస్ల వెంట పరిగెత్తించారు. వాళ్ళు బోర్డు పెట్టడానికి చోట్లేక బాధపడుతున్నారు. ఆ పైన ఎన్నెన్నో కోర్సులు చదివితే గాని పొట్ట నిండని స్థితి ఏర్పడుతుంది. ఉత్త ఎంబీబీఎస్లను ఎవరు పట్టించుకుంటున్నారో చెప్పు. ఇలా ఒక్కొక్క దాని వెంట పడుతూ ఉంటాం, దానికి కూడా విలువ లేకుండా చేస్తూ ఉండడం మనం చూస్తున్నాం. ఇప్పుడు అందరూ కంప్యూటర్ అంటున్నారు. ఇప్పుడు మోజంతా అటువైపే ఉంది, అందరూ కంప్యూటరే. ఇప్పుడు దీనికత కూడా పైవాటికిలాగా క్రమంగా అది అటకెక్కుతుంది. ఇక అటుకేసి చూసేవాడు ఉండడు. తాత్కాలికమైన ఈ వ్యామోహాలను వదిలి పిల్లల జీవలక్షణాలకు అనుగుణమైన విద్యను, వృత్తిని వారికి అందించండి. అప్పుడు వారు స్వధర్మపరాయణులవుతారు. ఇది ఈ గీతా శ్లోకం యొక్క అర్థం.
ఆహాహా.
పూర్వకాలంలో ఉపనయనంతో విద్యాభ్యాసం ప్రారంభమయ్యేది.
ఓకే.
ఉపనయనము అంటే గురువును సమీపించడం, విద్య కొరకు సమీపించడం. బ్రహ్మోపదేశంతో విద్య ప్రారంభం. అటుపైన ఆ గురుమూర్తి ఆ కుర్రవాడి యొక్క జీవలక్షణాన్ని అనుక్షణం గమనిస్తూ ఉండేవాడు. తనకున్న దివ్యజ్ఞానంతో ఆ కుర్రవాడికి ఈ సృష్టిలో ఇయ్యబడిన పాత్రను దర్శించేవాడు. ఆ పాత్ర పోషణకు అనుగుణంగా అతడి విద్యాభ్యాసాన్ని నడిపించేవాడు. అతన్ని అన్ని విధాల స్వధర్మ నిర్వహణలో సామర్థ్యాన్ని చూపగలిగేవాడిగా తీర్చిదిద్ది స్నాతకోత్సవాలు జరిపి సమాజానికి ఒక ఎసెట్గా తయారు చేసి పంపించేవారు.
సమాజం అతన్ని చూసి మురిసిపోయేది. అతని సామర్థ్యం సమాజ సేవలో మెరిసిపోయేది. నేడు కూడా ఆ గురుమూర్తుల వంటి వారు లేకపోలా ఉన్నారు. అలాంటి వారు ఎప్పుడూ ఉంటారు. అలాంటి వారి సన్నిధిలో మన బిడ్డల భవిష్యత్తును మనం తీర్చిదిద్దుకోవచ్చు. వారి సారథ్యంలో మన బిడ్డలను నడిపించవచ్చు. మళ్ళీ నేటి కాలానికి తగినట్లుగా గురుకుల వాతావరణం మనం రూపొందించుకోవచ్చు. అదేమంత కష్టం కాదు. మన మనస్సుకు అది ఇష్టం కావాలంతే. ఇతరేతర వ్యామోహాలను వదిలి సృష్టి చక్రానికి అనుగుణంగా నడవాలని దానికి అనిపించాలి. అనిపిస్తే చాలు, దారి అదే కనిపిస్తుంది అంటూ ఒక చక్కని సూచన ఇచ్చారు మాస్టర్ గారు ఇక్కడ. ఇక పరిపాలనా యంత్రాంగంలో తనకు తగిన పదవిలో రాణిస్తున్న ఒక నడివయస్కుడు వ్యాపారస్తులైన మిత్రులను చూశాడు. తనకు సమవయస్కులు, వారు సంపాదించిన సంపద అపారంగా ఉంది. నేను మాత్రం ఇదెందుకు చేయాలి అని చెప్పి ఎన్నాళ్ళు ఉద్యోగం చేసినా గొర్రెతేక బెత్తడి వ్యవహారమే కదా, మనం కూడా వ్యాపారంలోకి పోదాం, లక్షల కళ్ళజోడొచ్చు అనుకున్నాడు. మిత్రులను సంప్రదించాడు, వ్యాపారం పెట్టాడు, అనేక రకాల నష్టాలను కొని తెచ్చుకున్నాడు.
చవి చూసి
అంటే ఏమిటి, తన స్వధర్మాన్ని మర్చిపోయి అది వద్దనుకుని అధిక లాభాల కోసం వెంపర్లాడినప్పుడు ఏ విధంగా కష్టాలు పడతాడు అనే విషయానికి మనం ఇది చెప్పుకోవచ్చు. అధ్యాపక ధర్మం కలిగినటువంటి ఒక వ్యక్తి దానికి చెందిన చదువులని చదివాడు, అంతవరకు బాగానే ఉంది. ఆ వృత్తి కోసం ప్రయత్నం చేశాడు, ప్రయత్నాలు పెద్దగా ఫలించలేదు. ఇవన్నీ ఎందుకు లేని చెప్పి బ్యాంకు ఉద్యోగంలో చేరాడు. ఆ బ్యాంకులోకి వెళ్ళిన తర్వాత ఆ క్యాష్ లెక్క పెట్టుకుంటూ పద్యాలు చదువుకుంటూ కూర్చున్నాడు. తన వృత్తి అది, తన ప్రవృత్తి అది. ఆ పద్యాలు చదువుకుంటూ వచ్చినటువంటి వాడికి క్యాష్ ఇవ్వకుండా గంటల తరబడి నిలబెడుతూ కూర్చున్నాడు. ఆ విధంగా వచ్చిన కస్టమర్లకు ఇబ్బంది కలిగించాడు. దీనివలన ఏమిటి, ఇంకా అతనికి ఆ దప్పిక తీరడంలా, తనకి ఏదైతే ప్రవృత్తిగా ఉన్నటువంటి దాని మీద దప్పిక తీరడం లేదు. చూసారా, ప్రయోజనాన్ని అధికంగా కలిగిస్తున్నప్పటికీ పరధర్మం తృప్తిని అందించలేకపోతుంది. అలాగే తన ధర్మాన్ని తాను నిర్వర్తిస్తున్నప్పుడు తాను చేయవలసిన దాన్ని, తాను చేయగలిగిన దాన్ని తాను చేస్తున్న మానవునికి ఒక తృప్తి కలుగుతుంది. ఈ తృప్తి కన్నా ఏ ప్రయోజనాలు అధికమైనవి కావు. అప్పుడతని శరీర కోశాలు, ఇంద్రియాలు, మనసు అవన్నీ కూడా చిత్రమైన ఆనందానుభూతిని అనుభవిస్తాయి. మేము ఇతడి చేతి ఎందుకు వినియోగింపబడాలో అందుకే వినియోగించబడుతున్నాం కదా అవి అని అనుభూతిలో సొక్కుతాయి. ఇలాంటి అనుభూతి వేరెక్కడా అవి పొందలేవు. ఇలాంటి అనుభూతిని మరి ఏ సమయంలోనూ అవి పొందలేవు. ఇంద్రియాలకు మనసుకు ఆ అనుభూతి లభిస్తున్నప్పుడు ఆ కర్మాచరణ ఒక గానంగా సాగిపోతుంది. జీవితం మంచి పాటగా రూపొందుతుంది. సన్నివేశాలు ఆ పాటలోని చరణాలవుతాయి. అలాంటి గానాన్ని ఆలపించడానికి ఈ భూమి మీదకి మనం వచ్చేది అని చెప్పి శ్రీకృష్ణుడు ఈ విధంగా స్వధర్మాచరణ గురించి చెప్తూ, ఇదే ఈ జీవితానికి సార్థకం, అదే జీవితానికి ధన్యత. మన పెద్దలు దీనినే జీవన్ముక్త స్థితి అన్నారు. తీరుగా నిర్వహింపబడిన స్వధర్మాచరణం ఇంతటి దివ్యస్థితిని అనుగ్రహించగలదు, హరిపదాన్ని అందించగలదు. అలాంటి స్వధర్మాచరణలో నిలిచి ఉండగా మృత్యువు కూడా ఒక సన్నివేశం అనిపిస్తుంది. చూసావా, అప్పుడు మృత్యువుని గురించి కూడా మనం బాధపడాలి, భయపడాల్సిన పని ఉండదు.
అది అతడిని ఏమాత్రం బాధించదు.
అవును.
స్వధర్మాచరణ జరుగుతూ ఉండగా శరీరం దానికదిగా రాలిపోతుంది, వాలిపోతుంది. అతడు మాత్రం ఆ అనుభూతిలోనే ఉంటాడు, ఆ అనుభూతిగానే ఉంటాడు. ఇది ఇంత అద్భుతంగా స్వధర్మాచరణను గనక ఆచరించినట్టయితే ఆ జీవితం ఎంత సాఫీగా సాగిపోతుందో, ఎంత అనుభూతిప్రదంగా సాగిపోతుందో మాస్టర్ గారు దీన్ని ఇంత చక్కగా ఉదాహరణతో చెప్పారు భాస్కర్.
ఆహా, కర్మయోగం మీద ఎంత వివరణ ఇచ్చారండి అక్కయ్య. అక్కయ్య, ఇంతవరకు అందరూ భగవద్గీతకి, ఆ భగవద్గీత శ్లోకాలకి అర్థాన్ని చెప్పారు. కానీ ఇంతటి భావార్థాన్ని మన కృష్ణస్వామి మాస్టర్ ఎంత బాగా చెప్పారండి అక్కయ్య.
ఇక్కడ గమనిస్తే నిత్య జీవితంలో ఒక చిన్న చిన్న అంశాల పట్ల మనం నిర్వహిస్తున్న నిర్లక్ష్యాన్ని గుర్తు చేస్తూ దాన్ని గనక మనం సరిచూసుకున్నట్టయితే మన జీవితం ఎంత బాగుంటుందో అనే దానికి ఇంత చక్కగా చెప్పారు మాస్టర్ గారు.
అక్కయ్య, అవునండి, అవునండి, అవునండి. ఒక కర్మయోగం మీద ఇంత అద్భుతమైన వివరణ మనం చూడగలిగామంటే నిజంగా.
మనం ఏం చేస్తున్నాం? పారాయణ చేస్తే పుణ్యం వస్తుంది అనుకుంటున్నాం, కానీ ఆచరిస్తే దానిని సుఖపడతాం అనేటటువంటి విదేశీయులేమో అది పాటిస్తున్నారు, మనం మాత్రం పారాయణకే పరిమితం అవుతున్నాం.
అవునండి అక్కయ్య.
మాస్టర్ చెప్పింది మీకు నచ్చినట్లయితే ఏం చేయాలో మీకు తెలుసు కదా. మరికొన్ని వీడియోల కోసం మీరు సభ్యత్వాన్ని పొందండి.